Shivaratri మనసు కడుపు పైన చూపు గడియారం వైపు ఉండి చేసేదా ఉపవాసం అంటే? టీవీలు చూస్తూ మనోరంజకమైన ఆటలు ఆడుతూ మేల్కువగా ఉండడమా జాగారం అంటే? కేవలం ఉపవాసం ఉండి జాగారం చేసేస్తే శివరాత్రి జరుపుకున్నట్లేనా? మనిషిని భగవంతుడిగా మార్చే గొప్ప శక్తి ఈ శివరాత్రిలో దాగి ఉన్న నిధి. అసలైన శివరాత్రి ఎలా జరుపుకోవాలి? ఎందుకు జరుపుకోవాలి? మన పూర్వీకులు శివరాత్రిని ఎలా జరుపుకునేవాళ్ళు? శివరాత్రి వల్ల మన పూర్వీకులు పొందిన దివ్యశక్తులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి అనే దానికి పురాణాల్లో ఎన్నో గాథలున్నాయి. వాటిలో నుండి కొన్ని కథలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువగా చెప్పుకునే కథ శివపురాణంలోని శివపార్వతుల కళ్యాణం. సతీ విరహంలో ఉన్న శివుడు ఇక సంసారిక జీవనానికి ముగింపు పలుకుతున్న సమయం. బైరాగిగా, వైరాగిగా, యోగిగా మారిన తరుణం. హిమవత్ పుత్రి సాధ్యమే కాని స్థానం కోరి చేసిన తపస్సు. పార్వతీ కళ్యాణంకి పునాదులు ఇవే. ఆ కైలాసనాథుడికి సేవ చేసుకునే భాగ్యం కోసం తన రాజభోగాలు వదిలేసి ఒకటి కాదు రెండు కాదు వంద సంవత్సరాల తపస్సు చేసింది అమ్మ పార్వతి. మొదట్లో ఒక్క పూట ఆహారం తినేది, తర్వాత కేవలం నీళ్లు మాత్రమే, ఆ తర్వాత గాలి మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఎండైనా వానైనా మంచైనా చలైనా అడవిలో ఏ మృగం వచ్చినా లెక్క చేయక శివ తపస్సులో లీనమై ఎన్నో కఠినమైన శివ పరీక్షలను ఎదుర్కొంటూ వైరాగి అయిన శివుణ్ణి సైతం మెప్పించి మనువాడింది అమ్మ పార్వతి. అందుకే శివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ఇక రెండో గాథ శివపురాణంలోని లింగోద్భవం. నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని అజ్ఞానపు కలహంలో నిండిన బ్రహ్మ విష్ణువులకు జ్ఞాన వెలుగులను చూపించడానికి అగ్నిలింగంగా ఉద్భవించిన శివుడు ఆ అగ్నిలింగం ఆది ఎక్కడుందో అంతం ఎక్కడుందో చెప్పమని బ్రహ్మ విష్ణువులకు పరీక్ష పెట్టాడు. అహంకారంతో నిండిన బ్రహ్మ విష్ణులు సమాధానం కోసం బయలుదేరారు. విష్ణు వరాహ అవతారంతో అగ్నిలింగం అంతం ఎక్కడుందో వెతకడానికి వెళితే బ్రహ్మ ఆది ఎక్కడుందో వెతకడానికి వెళ్ళారు. ఎంత దూరం వెళ్ళినా ఆది అంతం తెలుసుకోలేకపోతున్నారే. ఇంతలో విష్ణుకి సత్యం బోధపడింది. అజ్ఞానపు నీడ నుండి బయటపడ్డాడు. కానీ బ్రహ్మ ఎలాగైనా సరే ఈ పరీక్షలో గెలవాలి అని అప్పుడే ఆది నుండి వస్తున్న మొగలి పువ్వు కామధేనువుల అబద్ధపు సాక్ష్యంతో ఆదిని చూశాను అని చెప్పాడు.
కానీ సత్యం తెలిసిన శంకరుడు ముగ్గురిని శపించాడు. అప్పుడు పశ్చాత్తాపంతో బ్రహ్మకు జ్ఞాననేత్రం తెరుచుకుంటుంది. దాంతో బ్రహ్మ తన తప్పుని ఒప్పుకొని శంకరుణ్ణి కీర్తిస్తాడు. ఇలా లింగోద్భవం జరిగింది కాబట్టి ఆ రోజుని మహాశివరాత్రిగా జరుపుకుంటాం అని పురాణ గాథ. ఇంకో గాథ విష్ణు పురాణాల్లోని క్షీరసాగర మదనం. శివుణ్ణి నీలకంఠుడిగా చేసిన చరిత ఇది. నిస్సహాయ స్థితిలో ఉన్న దేవతలకు దానవులకు చేయూతనిచ్చిన శంకరుడి గాథ ఇది. దేవతలు దానవులతో కలిసి అమృతం కోసం చేసిన సాగర మదనంలో మొదట వచ్చింది హాలాహలం. ఇంకంతా అయిపోయింది, మన ప్రయత్నమంతా వృధా అయిపోయింది అని నిరాశలో ఉన్నారంతా. సృష్టి ప్రళయం తప్పదు అనుకున్న సమయంలో వచ్చాడు ఆ హాలాహలుడు. నేనుండా మీకెలా బెంగ అని నిస్వార్థంగా విషాన్ని స్వీకరించాడు. విశ్వం అంతమవ్వకుండా కాపాడి విషాన్ని తన కంఠంలో దాచుకున్నాడు. ఇలా ఓటమిని గెలుపు వైపుగా తీసుకెళ్లినందుకు కృతజ్ఞత భావంతో రాత్రంతా జాగారం చేస్తాం. ఈ కథని క్షీరసాగరంలో జరిగే మదనంగా కాకుండా మన మదిలో జరిగే మదనంగా ఆలోచించండి. మనలోనే దైవ లక్షణాలు, అసుర లక్షణాలు ఉంటాయి. వాటితో మనసులో జరిగే మదనంలో విషం వచ్చినా భయపడకు, సిరి సంపదలే వచ్చినా ఆశపడకు. మోక్షం అనే అమృతమే నీ లక్ష్యం. ఓర్పుతో సాధన చేసి నీ మోక్షాన్ని పొందమని చెప్తుంది సాగర మదనం. ఎన్నో గాథలు ఉన్నాయి, అన్నీ చెప్పేది ఒకటే. ఈ కథలన్నిట్లో ఉన్న కామన్ పాయింట్ రాత్రి. ఇవన్నీ రాత్రే జరిగాయి అంటే చీకటి అనే అజ్ఞానంను తొలగించేదే శివరాత్రి. ఆ శివతత్వం తెలుసుకుంటే అజ్ఞానం పోతుంది అని లింగోద్భవ కథ చెప్తుంది. తపస్సు వల్ల మనిషి కూడా దైవత్వాన్ని పొందగలడు అనే మర్మం చెప్పేదే పార్వతీ కళ్యాణం. నిరాశ, నిస్సహాయత సమయంలో భగవంతుడిపైనే భారం అనే సూత్రమే సాగర మదనం. ఇక మన పూర్వీకులు శివరాత్రిని ఎలా జరుపుకునేవాళ్ళు? శివసేవతో, జపతపాలతో ఈ శివరాత్రిని జరుపుకునేవారు. ఎంతో కఠినమైన దీక్షలు, తపస్సులు చేసి విశ్వశక్తిని పొందేవారు. ఆ శక్తి వల్లే ఈ ఆధునికత, టెక్నాలజీలకి పునాది, ముందు తరాలకి జీవనం. ఇక మనం శివరాత్రి ఎలా జరుపుకోవాలి? మనస వాచ ఆ శివుణ్ణి స్మరిస్తూ, పూజిస్తూ, ధ్యానిస్తూ, నీలోని చెడు లక్షణాలని దూరం చేస్తూ, మంచి లక్షణాలని అలవాటు చేసుకుంటూ ఆ శివయ్యని ఆరాధించడమే శివరాత్రి. మన వంతుగా ముందు తరాలకి మంచి చేసే బాధ్యత మనపై ఉంది అని గుర్తు చేస్తూ హర్ హర్ మహాదేవ్, శంభో శంకర. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.